సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ పచ్చకళ్ళ కుందేలు. రచన లిఖిత్ కుమార్ గోదా. ఎండాకాలం. ఆకాశంలో మేఘాలు తగలబడిపోతున్నట్టు సూర్యుడు నడినెత్తిన భగభగా మండిపోతున్నాడు. తలపైన ఏదైనా కప్పుకుంటే తప్ప ఎండ తీవ్రత తగ్గేటట్టు లేదు. ఇప్పుడే గింతింత అన్నం కడుపులో వేసుకుని మహేష్ అన్నోళ్ళింట్లో టీవీ చూద్దామని మా ఇంటికాడ నుంచి బయటకొచ్చాను. మిట్ట మధ్యాహ్నం ఎండంతా నా మీదే రాలిపోతున్నట్టు తుకతుకా ఉడికిపోతుంది. రోడ్డు అటు చివర ఇటు చివర నేను తప్ప ఎవరూ లేరు. చెప్పులేసుకున్నా గనక సిమెంటు రోడ్డు మీద నడక సాగుతోంది. ఎండసెగ ఘోరంగా తగులుతుంది. కాలుగాలిన పిల్లిలా బర్రన మా వీధి చివరికొచ్చా. అదే ఊరి చివర కూడా. అక్కడ వరుసగా ఓ నాలుగు ఎరకలోళ్ల ఇల్లు, ఆ నాలుగిళ్లకు చుట్టూ దేనికి దానికి వెదురు తడికలు. ఈళ్లు తయారు చేసుకున్నవే. వెదురు కర్రలతో అల్లిన తడికలని గుండ్రంగా గోడలుగా అమర్చారు. పైకప్పేమో పెద్ద పెద్ద తాటిమండలతో కట్టి ఉంది. నేనొస్తున్న వైపుగా ఉన్న మొదటి గుడిసె బయట రోడ్డు పక్కన యాప చెట్టు నీడలో బాసబట్టలేసుకుని కూర్చుండు రంగయ్య తాత. నోట్లో పొగచుట్ట కాలుతుంది. ఎదురుకర్రలని సన్నగా చీల్చి పక్కన పెట్టుకొని ఎదురుబుట్ట అల్లుతుండు. ఆయన తయారు చేసిన రెండు పెద్ద గంపలు ఆయన వెనక కనబడుతున్నాయి. కోళ్లను కప్పుతానికేమో అని లోపలనుకున్నాను. చీల్చిన వెదురు వాసన నాకెందుకో చేదుగా అనిపించింది. ఆ వాసన నా ముక్కుపుటాలకు అస్సలు నచ్చలేదు. చెమటలు కారి నల్లని ఆయన ముఖం మీద జిడ్డు కమ్ముకుంది. వీటన్నిటినీ వీళ్ళెట్టా చేస్తారసలా? నేను కూడా ఈ విద్య నేర్చుకోవాలా అని అనుకున్నా. ఈళ్ళ నాలుగిళ్లలో పెరిగే కుక్కలు మూడు ఆ యాప చెట్టు నీడలో పడుకున్నాయి. కుడి చేతి వాలుగా వెదురు కర్రలతో అల్లిన ఒక బుల్లి మనిషి ఆకారమున్న బొమ్మ కనపడుతోంది. అల్లరి చేసే ఆళ్ల మనవడు యశ్వంత్ కోసం చేసి ఉంటాడనుకున్నా. తాతో, ఆ బొమ్మ ఎవరికోసం చేసినావు అని అడిగా. కాల్చే చుట్టని పెదాల నుండి వేళ్లతో బయటికి లాగి మా బుడ్డడు కోసం అంటూ చుట్టపొగల వల్ల తయారైన ఉమ్మనుకుంటా ఎడంచేతి చూపుడు వేలు మధ్యాళ్ల సందులోంచి తుపుక్కున ఎడంవైపుకి ఉమ్మాడు. అవునా అని ఆయన దాటి వెళ్ళిపోతుంటే నా ఏపు చూస్తూ అడిగిండు, యాడికెళ్తున్నావు? మహేష్ అన్నోళ్ళింటికాడికి అని బర్రన ఎండ తట్టుకోలేక నడుస్తూ అన్నాను. చూస్తే తర్వాత రెండిళ్ల వాకిట్లలో గాని తడికెలు బయట గాని ఎవరూ లేరు.
ఎండ తట్టుకోలేక పొనుకునుంటారులే అనుకున్నా. రెండిళ్లల్లో పందుల కొట్టంలో పందులు సలుగులు క్యాం క్యాం అంటూ తెగ అరుస్తున్నాయి. ఎండకి గిలగిలలాడుతున్నాయి అనిపించింది. పందుల చుట్టూ కొయ్యలు పాతి ఉన్నాయి. వాకిలికి ఎదురుగుండా తడిక ఇల్లు కనిపించేటట్టు అడ్డుపెట్టి ఉంది. చివరిల్లు మహేష్ అన్నోళ్లది. ఆళ్ల తడికెల ప్రహరీలో మొత్తం 2 గుడిసెలు, ఒక పందుల కొట్టం ఉంటాయి. మొదటిదేమో మహేష్ అన్నోళ్ల నాయనమ్మోళ్లది, దాని పక్కన మహేష్ అన్నోళ్లది. అంటే మధ్యలో పక్కన పందుల కొట్టం. తడికెల మధ్య ఉన్నదారి గుండా వాకిట్లోకి నడుస్తున్నాను. వీళ్ల పందులు ప్రశాంతంగా ఎదురుగంప కింద పడుకుని ఉన్నాయి. దానికి తోడు యాప చెట్టుకి మహేష్ అన్నోళ్ళింటికి మధ్యలో బ్లూ కలర్ పట్టా కట్టి ఉంచారు, పందులకి ఎండ తగలకుండా. గడప పక్కన వెదురుతడక ఆనుకొని మహేష్ అన్నోళ్ల నాయనమ్మ మజ్జిగన్నం తింటా ఉంది. నన్ను చూసి, ఏం పిల్లగా బువ్వ తిన్నావా? ఏం కూర చేసింది మీ అమ్మ ఇయ్యాలా అని అడిగింది. కోడిగుడ్ల పొడంతో తిన్నా మా అమ్మ, తాతేడి అని అడిగా. కూడు తిని ఇప్పుడే పండుకుండు అని చెప్పింది. మందులేసుకుండా మరి? లేదు, 4 రోజుల క్రితమే అయిపోయినాయి. మా మహేష్ కోసం వచ్చినవా? ఆ అవును మా అమ్మ అని తలుపులు తెరుస్తూ మహేష్ అన్నోళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. మంచం మీద పడుకొని మహేష్ అన్న టీవీలో క్రికెట్ మ్యాచ్ సౌండ్ తక్కువ పెట్టుకుని చూస్తుండు. వాళ్ళమ్మ నిర్మల, చెల్లి సుప్రియ గచ్చు మీద చీర పరుచుకొని పడుకొనున్నారు. నన్ను చూసి మహేష్ అన్న, రా రా వచ్చి కూర్చో, చాలా రోజులవుతుంది, ఎక్కడికైనా ఊరెళ్ళావా అని మంచం వైపు చూయించాడు. నేనెళ్ళి కూర్చొని, మా అమ్మమ్మోళ్ళ ఇంటికి వెళ్ళానన్నా సెలవులకని అని నాకు తిన్నగా కనిపిస్తున్న గడ్డిని, అందులో కట్టేసిన తెల్లటి కుందేలుని చూసి మురిసిపోయాను. గుడిసెలో కొద్దిగా చీకటిగా ఉండడంతో దాన్ని పూర్తి తెలుపుని చూడలేకపోతున్నాను. ఎప్పుడు తెచ్చారన్నా? యాడ దొరికింది? మీ ఇంటికొచ్చిందా అని అడిగాను కళ్ళనిండా ఉత్సాహంతో. నాన్న మొన్న చిట్టిని నన్ను తీసుకుని గుట్టేపు షికారుకు తీసుకెళ్ళిండు. అక్కడ వల పన్నితే అందులో ఈ కుందేలు పడింది అన్నాడు. అంతలో నిర్మల ఆంటీ నిద్రలేచి ఎవరొచ్చారా అని నిద్ర కళ్ళతో నా ఏపు చూసింది. ఆమె పచ్చగా కనిపించే పిల్లి కళ్ళు. నాకు ఆ కళ్ళు చూస్తేనే భయమేసిద్దెందుకో. కాని ఆ మనిషి బంగారం, మమ్మల్ని భలే ప్రేమగా చూసుకునిద్ది. నన్ను చూసి, ఎప్పుడొచ్చావు పండు, అన్నం తినొచ్చావా అని అడిగింది. ఆ తిన్నా ఆంటీ, టీవీ చూస్తున్నా గాని నాకు కుందేల్ని పట్టుకోవాలనిపిత్తాంది. ఉండబట్టలేక మహేష్ అన్నా కుందేల్ని ఒకసారి పట్టుకునేనా అని అడిగాను. అదిన్న వాళ్ళ అమ్మ ఆమెకి వాళ్ళ ఇంట్లో కుందేలుందన్న సంగతి మర్చిపోయిన సంగతి గుర్తుకొచ్చినట్టుంది. ఏరా ఇంకా దాన్ని వదిలేయలేదా? తెచ్చినప్పటి నుంచి చెప్తున్నా పచ్చకళ్ళ కుందేలు మన ఇంట్లో ఉండకూడదని అనింది. మరి నీ కళ్ళు కూడా పచ్చగానే ఉంటాయిగా, నువ్వెందుకున్నావే అని నవ్వుతా అన్నాడు మహేష్ అన్న. నా కొండిగా అని ఆమె కూడా నవ్వింది. కోపడిద్దేమో అనుకున్నాను. ఎందుకుండకూడదే, అది రాక్షసి కుందేలు, అది ఉంటే మనకు అన్ని కష్టాలే దాపరిత్తాయి అనిందామె. ఈ ఎప్పుడు ఇనేయలేవని ఆ వైపు చూసిండు మహేష్ అన్న. నేను ఊరుకోకుండా అన్నా కుందేలు అనేసరికి సరే బయటికి పద, నే తీసుకొచ్చి చూపిత్తా అన్నాడు. సుప్రియక్క చెవిలో ఆ మాట పడిందేమో నిద్రలేచి కళ్ళు నులుపుకుంది. గడ్డిలో ఉన్న కుందేలు మెడకు కట్టిన కొబ్బరి తాడు విప్పి దాని చెవులు పట్టుకున్నాడు. నేను, నిర్మలాంటి, సుప్రియక్క ముగ్గురం గుడిసెలో నుంచి బయటకొచ్చినాం. చెవులు పట్టుకుని కుందేలుని బయట ఎండలోకి తేగానే దాని తెల్లటి రంగు చూసి భలే అనిపించింది. పట్టుకుంటే దూదిలా ఉంది దాని చర్మం. దాని కళ్ళు చూశాక భయమేసింది. నిర్మల ఆంటీ చెప్పినట్టు దాని కళ్ళు పసుపచ్చగా ఉన్నాయి. నిర్మల ఆంటీ కళ్ళు గుర్తుకొచ్చినాయి. నలుగురం చుట్టూ చేరి దాన్ని చూస్తున్నాం. గడ్డిలో ఉండటం వల్ల అది ఆకలేసి ముందు పళ్లతో గడ్డిని కొరికిందనుకుంటా. మూతికాడ గడ్డి పీచుంది. దాన్ని తీద్దామని మహేష్ అన్న మూతికాడ వేళ్లు పెట్టాడు. అది కసక్కన కొరికింది. నొప్పి వల్ల కుందేల్ని వదిలేసిండు. మహేష్ అన్న కాళ్ల సందులో నుంచి బుర్రున ఎదురుతడికల్లోకి పారిపోయింది. దానికోసమని అన్న సిమెంట్ రోడ్డు మీదకి పరిగెత్తిండు. అది మహేష్ అన్న కళ్ళెదురుగుండానే రోడ్డవతల పొలాల్లోకి పారిపోయింది. ఇంతకీ కుందేలుకి ఎండ ఏడి తగల్లేదా? అమ్మయ్యా, పచ్చకళ్ళ కుందేలు పీడా పోయింది అని గుండె మీద చెయ్యేసుకుని మహేషన్న ముందు అంది నిర్మల ఆంటీ. నీ అమ్మ అది నీ ఏడుపు తగిలే పారిపోయిందే అండు. పోతే పోయిందిలే, ఇయ్యాల కూడా షికారుకి పోతంగా, ఇంకో కుందేలుని పట్టుకొత్తా అని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. నేను కూడా షికారుకెళ్తే కుందేలు తెచ్చుకోవచ్చు, అన్నోళ్ళు వెళ్ళేటప్పుడు అడగొచ్చులే అనుకున్నా. గాబుకాడ ముసలమ్మ మజ్జిగన్నం తిన్న గుంటగిన్నె కడుక్కుంటుంది. కుందేలు పారిపోతున్నప్పుడు పోతే పోయిందిలే పోనీయండి అనింది. బయట మిగిలిన మేం కూడా ఇంట్లోకొచ్చినాం.
పిల్లోళ్ళం బొమ్మలొచ్చే ఖుషీ టీవీ చూస్తున్నాం. మొన్న మా అమ్మమ్మోళ్ళ ఇంటికాడ సోది చెప్పడానికి వచ్చిన ఆమెని ఎరకలోళ్ళని చెప్పింది మా అమ్మమ్మ. ఆంటీ మీరు సోది చెప్తారా అని అడిగా. నే చెప్పనయ్యా, కాని మా అమ్మ చెప్పేది, ఈడ నాలుగిళ్లల్లో ఎవరూ చెప్పరు అని. ఎందుకట్ట అడిగినావు అనింది. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సోది చెప్పడానికి ఒక ఆమె వచ్చింది. ఆమెని మా అమ్మమ్మ ఎరకలోళ్ళ ఆమె అనింది. మీరు ఈ కులం వాళ్ళేగా అని అడిగాను. నిర్మలా ఆంటీ భలే ఆసక్తిగా నువ్వు చెప్పించుకున్నావా అని అడిగింది నవ్వుతా. ఆ అన్నాను. ఏం చెప్పింది? నేను బాగా చదువుకుంటానంట, పెద్ద ఉద్యోగం వస్తుందంట, స్కూటర్ కొంటానంట, నాకు అందమైన అమ్మాయి వచ్చిద్దంట, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోడు పుడతారంట అని చెప్పా. ఆమె పకపకా నవ్వింది. ఇంతలో అన్నానికి మహేష్ అన్నోళ్ల నాన్న రవి ఎండనబడి చెమటలతో తడిసిపోయి వచ్చిండు. రాంగనే అన్నం పెట్టవే సుప్రియ అని అన్నాడు. చిట్టి యాడుందే నాన్న అని అడిగిండు మహేష్ అన్న. యాప చెట్టు కింద కట్టేశా అని కిందికి మళ్ళిండు. సుప్రియక్క అన్నం పెట్టుకొనొచ్చింది. తోటకూర పప్పు ఏళది. ఏమబ్బాయి అన్నం తిన్నావా అని నన్ను అడిగిండు. తినే వచ్చా అంకుల్ అన్నాను. నన్ను చూసి ఒక నవ్వు నవ్వి అన్నం తింటాండు. అరే మహేషు, వలలు పట్టుకో, అట్టాగే ఓ సంచి కూడా, కాసేపాగి షికారు పోదాం అన్నాడు. అట్టాగే అని మంచం మీద నుంచి లేచిండు మహేష్ అన్న. అన్నా నేను వత్తా. యాడికి మాతో పాటు షికారుకా అన్నాడు మహేష్ అన్న. నా ముఖంకెళ్ళి విచిత్రంగా చూత్తా. అవును మహేష్ అన్నా, మిమ్మూరుకునిద్దా నీ చెమటలు తీసిద్ది, ఎందుకు చెప్పు రావటం, ఎందుకు తన్నిచ్చుకోవటం? మాతో మీలాంటి పెద్ద కులపోళ్ళు తిరిగితేనే ఊరుకోరు మీ ఓళ్ళు. అట్టాంటిది మాతో షికారు కంటే ఇంకేమన్నా ఉందా? అందులో ఈ ఎండకు తిరిగితే ఉచ్చ కూడా రావు సాయంత్రం అన్నాడు రవంకుల్ నా ఏపు తిరిగి. మా అమ్మకు తెలియకుండా వస్తాలే అంకుల్. అట్టయితే ఇంకా గొడవలైతాయి, నీకేమైనా అయితే మమ్మల్ని అంటారప్పుడు, ఊళ్ళో కూడా ఉండనీరు మా వాళ్ళందరినీ. సరే చెప్పే వత్తాను అని ఇంటి బయటకొచ్చాను. మా అమ్మ ఎలాగూ పంపదని తెలుసు, అయినా అడగటానికి మా అమ్మ ఇంట్లో ఉండదు కూడా. ఊర్లో మా ఓళ్ళ ఇంటికెళ్ళింది. మళ్ళీ వీధిలోకొచ్చి ఓ 10 నిమిషాలు రంగయ్య తాత దగ్గర ఉన్నా. మహేష్ అన్నోళ్ళ ఇంటికి వెళ్ళి మా అమ్మ ఎల్లమంది అని నవ్వాను.
అప్పుడే వాళ్ళ చెట్టు కట్టిన చిట్టి తాడిప్పి బయటకొస్తున్నారు. అంకుల్కి ఇంకా నమ్మకం కుదిరినట్టు అనిపిలా. నిర్మల ఆంటీ నా ఆతృత చూసి, నువ్వైతే తీసుకొని పో, నే చెప్తాలే వాళ్ళమ్మకి అనింది. సరేలే అన్నాడు రవంకుల్. చిట్టీకి కట్టిన తాడుని పట్టుకున్నాడు మహేష్ అన్న. ముగ్గురం బయలుదేరాం. ఊరు దాటాక ముత్యాలమ్మ గుడి ఉంది. దాని పక్కన పెద్ద మర్రి చెట్టు. మాకు ఎడం పక్క గుడికి ఎదురుగా అడవుల్లోకి దారుంది. ఆ బాట పట్టుకున్నాం. నేనెప్పుడూ రాని ఎర్రమట్టి దారుల్లో నడుస్తున్నాం. నా ముందు రవంకుల్, వెనక చిట్టితో మహేషన్న, మధ్యలో నేను నడుస్తున్నాను. ఎండవేడి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. టైము ఇంచుమించు 3:30 అవుతుంది. ఇందాకటి కంటే ఇప్పుడు కొంచెం నయం. మేఘాలు ఆకాశంలో తేలుతున్నాయి. ఇప్పుడిప్పుడే ఆ చెట్ల మధ్య గాలి వీస్తోంది. దారిలో తంగేడు పూల చెట్లున్నాయి. దాదాపు ఒక 2 కిలోమీటర్ల దూరం నడిచాక దారికి రెండు వైపులా గంగిరేగు చెట్లలా కొన్ని చెట్లు కనిపిస్తున్నాయి. ఏంటి అయ్యి, గంగిరేగు పళ్ళు చెట్లా అని అడిగా. కాదు, అయ్యి అడవి చిలుక పళ్ళు, రవంకుల్ సమాధానం. తినొచ్చా వీటిని? ఆ తినొచ్చు, తియ్యగుంటాయి అని 4 కాయలు కోసిచ్చాడు మహేషన్న. పండిన రేగుపళ్ల రంగు వాటిది. కొంచెం తియ్యగా కొంచెం పుల్లగా చాలా బాగున్నాయి అని అన్నా. నే చెప్పలా అన్నాడు మహేషన్న. ఇంకా నడుస్తూనే ఉన్నాం. ఒకచోట గడ్డి గిడ్డీ లేకుండా రాళ్లు రప్పలు ఉన్నాయి. ఆ ప్రదేశాన్ని చూత్తా చిట్టి మొరగటం మొదలెట్టింది. మహేషన్న ఎంటనే ఏదో దాని అరుపు పసిగట్టినట్టు తాడిప్పిండు. కుక్క ఉరుక్కుంటా ఎల్లి రెప్పపాటులో ఒక ఉడుముని తరుముతా పట్టుకుంది. చిట్టి వెనకాలే రవంకులు మహేషన్న ఉరికారు. నేనాళ్లని అనుసరించాను. చిట్టి ఉడుము నడుముని కొరికి కదలకుండా పట్టుకునింది. పాములాగా నాలుకని బయట పెడతాంది ఉడుము ఊపిరి తీసుకుంటున్నట్టు. ఆ ఉడుము ఒక అడుగుంది, దాని తోక ఇంకో అడుగున్నర పొడుగు. రవంకుల్ చేత్తో దాని తలకాయ పట్టుకుని పైకెత్తి పట్టుకున్నాడు. నాకు దాని ముఖం చూస్తే డోక్కొత్తున్నట్టు అనిపించింది. కాళ్లని ప్లాస్టిక్ తాడుతో కట్టి దాని తోకతోనే దాని మూతిని కట్టేసిండు.
ఉడుము కరిసిద్దా అన్నాను. మమ్మల్నైతే కరవదు, నిన్ను కరిసిద్ది అన్నాడు రవి అంకుల్. అది నవ్వుతాలుగా అండో నిజంగా అండో నాకు అర్థం కాలేదు. మహేష్ అన్నతో, ఆ సంచిటి పట్టురా, దానిలో యాత్తా దీన్ని అన్నాడు అంకుల్. ఉడుముని సంచిలోకేశారు. కనుచూపు మేరలో ఇంకో చోట ఇంకో ఉడుముని మహేష్ అన్న చూసి, చిట్టి ఉసుకో అని ఆ ఉడుమున్న దిక్కుని చూపించిండు. కాని ఆ ఉడుము బుర్రన ఒక కలుగులోకి దూరింది. ముగ్గురం ఆ కలుకాడికి దౌడు తీసినాం. అరే ఇంకేడన్నా కలుగులో ఉన్నాయేమో చుట్టూ చూడు. సరే నాన్న అని ఆ చుట్టుపక్కల మొత్తం దేవులాడి ఏమీ లేవు అని అన్నాడు. ఓ బీడిని చొక్కా జేబులో నుంచి బయటికి తీసి వెలిగించుకొని, మహేషా దీన్ని కూడా ఎట్టగైనా బయటికి లాగాలరా, అగ్గిరాజయ్ అగ్గిపెట్టి తీసుకొని అన్నాడు రవంకుల్ మహేష్ అన్నతో. ఎండిపోయిన ఆకులు సన్నటి పుల్లల్ని పోగేసి మంట మండించిండు. బాగా మండుతున్నప్పుడు పొగొస్తున్న మంటని రెండు చేతులతో తీసుకెళ్లి కంతకాడ పెట్టిండు. ఇద్దరూ ఆ కంతకాడ కాపు కాసుకునున్నారు చెరువు పక్కన. చిట్టి ఎదురుంగా ఉంది. అబ్బాయి నువ్వు కూడా నా ఎడమేపుకొచ్చి నిలబడు అన్నాడు నాతోని. నేనెళ్ళి నిలబడ్డాక 2 నిమిషాలు కూడా పూర్తి కాకుండానే ఉడుము బయటకొచ్చింది. ఎలకలకు మళ్ళీ వీటికి పొగ పడదేమో, మరది నిజమో కాదో తెలీదు నాకు. ఉడుం తల చిట్టికి ఎదురుగా వచ్చింది. రవంకుల్ ఉడుం మీదికి దూకి దాన్ని పట్టుకుని ఇందాకడ దాన్ని కట్టేసినట్టు కట్టేసిండు. కాకపోతే ఇది 2 అడుగులుంది. 2 ఉడుములు దొరికినాయి అన్న ఆనందంతో, చీ ఈటెమ్మ, ఇయ్యేం ఉడుములు, ఒక్కటి ఉడుంపట్టు పట్టలేదాయే, ఎంత తేలిగ్గా చిక్కినాయి అని ఇంకో బీడి ముట్టించుకున్నాడు. నాకు ఆయన అన్న ఉడుంపట్టేంటో అర్థం కాలేదు. తిరిగి ఇంటి బాట పట్టాం. నాకు కుందేలు గుర్తుకొచ్చింది. అన్నా కుందేలు పడదామా అన్నాను. ఈ ఏపు కుందేళ్లుండవు, ఇంకో దిక్కెళ్ళాలి, ఈసారొచ్చి పట్టుకుందాంలే అన్నాడు రవి అంకుల్. సూర్యుడు పడమర సముద్రంలో మునగటానికి ఇంకొంచెం సమయం ఉంది. మేము మహేష్ అన్నోళ్ల ఇల్లు చేరుకోగానే నిర్మల ఆంటీ వాకిలు ఉడుతా, పొండు మిమ్మా నిన్ను షికారు నుండి తిరిగి రాగానే ఎంపట్నే ఇంటికి రమ్మంది అనింది. నేను భయపడి మహేష్ అన్నోళ్ల ఇంట్లోకి కూడా పోకుండా రోడ్డు మీద నుండే మా ఇంటికి ఉరకడం మొదలుపెట్టాను. ఇంటికెళ్ళాక మమ్మ లేదు. మా అమ్మ నన్ను అరవకుండా ఉండాలంటే ఏదో ఒక పని చేస్తే మంచిదని కసువు కొట్టడం మొదలుపెట్టాను.
యాడ్నుంచి వచ్చిందో మమ్మ నన్ను చూసి, ఎరా నా కొడక, ఎరకలోలెంబట షికారుకెళ్ళావా? దేనికి? ఉడుం మాంసం తింటానికా? అది మీ నాన్నలాగా ఆ రవన్నలాగా పీకల దాకా తాగిన వాళ్ళకి కంపు చేసుకునేవాళ్ళు తింటారా? కొంపదీసి నువ్వు కూడా తాగుదామనుకుంటున్నావా ఏంది? సంపి నిలువునా పాతేత్తా. ఆ ఎరకలతో తిరిగితే చెడిపోతావరా నాయాలా, వాళ్ళ అలవాట్లు నేర్చుకుంటున్నావు అని చెప్పి ఇంట్లోకెళ్ళింది. ఇంక నయం కొట్టలేదనుకున్నా. మంగమ్మలింటికాడ పాలు పట్టుకురాపో అని గలాసిచ్చింది. నేను మళ్ళీ పాలకి అదే వీధికొచ్చాను. ఆమె ఇంకా పాలు తీయలేదన్నది. కాసేపు బయట అరుగు మీద కూర్చో పిలుస్తానంది. నేనెళ్ళి అరుగు మీద కూర్చొని మహేష్ అన్నోళ్ళ ఇల్లు దిక్కు చూశాను. రవంకుల్ ఇంటి ముందు ముద్దుబల్ల పరుచుకుని ఉడుముని కొడతాండు. నేను ఖాళీగా ఎందుకని చెప్పి అక్కడికెళ్ళినా. బల్ల నిండా ఉడుం మాంసం కుప్పపోసుంది. నన్ను చూసి, ఇగో పండు, ఇది మీ నాన్నకంట తీసుకుపో, డబ్బులిచ్చుండులే, ఇందాక మా ఓణ్ణి చాటింపుకు పంపిస్తే ఎర్రస్తూపం కాడ కనపడి చెప్పిండంట అని నా చేతికో నల్ల కవరిచ్చిండు. ఉడుములు దొరికినాయి అన్న సంబడం మామూలుగా లేదు ఆయన ముఖంలో. సుమారు ఓ 3/4 కిలో ఉందా కవరు. నేను దాన్నొక చేతిలో, పాలని ఇంకో చేతిలో తీసుకుని ఇంటికెళ్ళాను. మా అమ్మ నాన్నని తిట్టుకుంటా ఉడుం కూర వండుతోంది. మా నాన్నేమో మందు తెచ్చుకుని ఉన్నాడు. కూరయ్యాక నాన్నతో, నీ దినం చెయ్య, నువ్వు ఆగమైతే అయ్యేవులే గాని నా పిల్లగాన్ని చెడగొట్ట మాకు అని కసురుతుంది. కూరంటం అయినాక నన్ను పిలిచి, మీ నాన్నకి తీసుకుపో అనింది. నేనెళ్ళి మా నాన్న ఎదురుగా కూరను పెట్టి, నాన్న ఇది నీకు దేనికి ఉపయోగమే అని అడిగా. నడుం నొప్పికి గుండెకాయకి ఒళ్ళు బలంగా కాటానికిరా అని తాగే పనిలో పడ్డాడు. నాన్న మంచం పక్కనే కళ్ళు క్యాను మోపున్నాయి. మంచం కోడికి గుదిబంధం తగిలిచ్చుంది. రాత్రి 9:30. మా వీధి చివర ఏదో గోల వినిపిస్తాంది. ఏంటా అని మమ్మ చూసి చాలాసేపటి తర్వాత వచ్చి, యారో మధ్యాహ్నం వెళ్ళినావుగా షికారికి, ఆ రవన్న ఉడుం మాంసం డబ్బులు బాగొచ్చినాయని వెళ్ళి పీకల దాకా మందు తాగొచ్చినాడంట. వాళ్ళ నాన్న ఆయనకి మందులు కొనకుండా తాగొచ్చిండని అరిసినందుకు పొయ్యిలో కాలుతున్న లావాటి కర్ర తీసుకొని తల మీద బాదిండంట. ముసలాయన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అందుకే అటేపు పోమాకని చెప్తున్నా. రేపటి నుండి వాళ్ళ ఇళ్లల్లో అడుగు పెడితే కాళ్ళు ఇరగనొక్కుతా అనింది. నేను, అయ్యో ఇదంతా ఆ పచ్చకళ్ళ కుందేలు వల్లనేమో, అనవసరంగా 2 ఉడుములు పడి ముసలోడు ప్రాణం మీదకొచ్చింది. అయినా రవంకులు ఎందుకట్టా తాగటం, తాతనట్టా కొట్టటం, డబ్బులు సంపాదించి సుఖంగా బతకకుండా తాగి ఆగం కావటం ఎందుకు అనుకున్నా. మా నాన్న మంచం మీద ప్రపంచాన్ని మర్చిపోయి పడుకుండు. ఉడుం మాంసం నాన్న మంచం మీదనే ఉంది.
పొద్దున్నే మా అమ్మ కేకర్లోనంట కరువు పనికి పోయింది. నాన్నేమో తాళ్లకాడికెళ్ళిండు. ఇంటికాడ నేను పెండకాండ్లు తీసి కసు ఊడిసి గొడ్లకు మేతేశా. మమ్మొండిన అన్నం తిందామని వంటగదికి పోయాను. పొయ్యి పక్కన ఎడమేపు కళాయి మీద మూతేసుంది. మూద్దీసి చూస్తే రాత్రి నాన్న కోసం వండిన ఉడుం మాంసం ఉంది. నాకెందుకో నీసు చూస్తేనే నోరూరిద్ది. ఇంట్లో ఎవరు లేదు కదా అని ఓ పల్లెంలో 2 గంటలు కూరేసుకున్నా. పులుసు మధ్య ఉడుం ముక్కలు తెగ నోరూరిత్తున్నాయి. తత్తర తత్తరగా వేడిపోయిన అన్నాన్ని పల్లెంలో పెట్టుకొని వంటగది గుమ్మంకాడ కూర్చొని తింటం మొదలుపెట్టాను. మా అమ్మ చేతి వంట రుచి ఎంత బాగుంటదో. ఉడుం మాంసం ఇష్టం లేకపోయినా యమా రుచిగా ఉండింది. కాకపోతే ముక్కలు తెగ గట్టిగా ఉండి పళ్ళకి పని చాన్సేపు చేపించినాయి. కాతే అటు ఇటు యాటమాంసం తిన్నట్టుగానే ఉంది గాని దీని రుచి బానే ఉంది. తింటం అయ్యాక పళ్ళాన్ని గాబుకాడబెట్టి చేయి కడుక్కున్నా. యాడ్నుంచొచ్చిందో గాని ఓ నల్ల కుక్క పళ్ళెంలోని ముడుసుల్ని కరకరా నమిలేసింది. దాన్ని అదిలిచ్చినా పోలేదు. తర్వాత గుర్తుకొచ్చింది, ఆ ముడుసులు కనపడితే నేను ఉడుమాంసం తిన్నానని మమ్మ నన్ను సావగొట్టేదని. నల్ల కుక్క నాకు మంచే చేసిందనిపించింది. గాబుకాడున్న బట్టల సబ్బుతో పళ్ళాన్ని కడిగి బొచ్చల స్టాండ్లో పెట్టాను. రాత్రి మమ్మ చెప్పింది గుర్తుకొచ్చి తాతకెట్టుందో చూసొద్దామని తలుపు గడిపెట్టి వీధిలోకొచ్చా. ఎరకలోళ్ళ ఇళ్లకంటే ముందుండే సరోజమ్మ వాళ్ళింటి ముంగల బైకులు చానున్నాయి. ఆడ జరిగే తతంగమేమీ అవసరమనిపీలా. రాత్రి ఇన్న తగు ముందు సరాసరి మహేష్ అన్నోళ్ళింట్లోకి పోయిపడ్డా. ముసలోళ్ళ గుడిసెలో ముసలమ్మ బాగానే ఉంది. బియ్యమేరతా కూర్చునుంది తలుపులు బార్లా తీసుకుని. ఆవిడ్నెందుకో పలకరీయ బుద్ధి కాలేదు. మళ్లీ తాత ముచ్చట తీసుకోబోతే బోర్మంట ఏడుసుద్దని. పందుల కొట్టంలో సలుగులు సనుగుతున్నాయి. తలుపులు తెరిసే ఉండడంతో మహేష్ అన్నోళ్ళింట్లోకి వెళ్ళా. సుప్రియక్క కనకాంబరాలు మల్లెపూలను దారంతోటి మాలల్లుకుంటుంది. మహేష్ అన్న లేడా అక్కా అని అడిగినా. లేడు, మా అమ్మతో కలిసి కరువు పనికి పోయిండు. రాత్రి ఏమైందీడా తగులాడిన అరుపులు వినిపించినాయి. ఆ సరోజమ్ముందిగా, వాళ్ళాయన రాత్రి బాగా తాగి ఇంటికొచ్చిండంట డబ్బుల కోసం మళ్ళా తాగడానికి. ఆమెమో డబ్బులీను ఏమీను పొమ్మందంట. అందుకని ఆమెని చెడామడా తిట్టుకుంటూ కొట్టిండు వీధిలోకి తీసుకొచ్చి. ఆమెమో ఆయన కొట్టే దెబ్బలకు తట్టుకోలేక కేకలు పెడుతుంటే ట్యూషన్ చెప్పొస్తున్న వాళ్ళ అబ్బాయి కిషోరు ఎంత చెప్పి అడ్డుకున్నా ఇనలేదు వాళ్ళ నాన్న. వాళ్ళ అబ్బాయిని కూడా తన్నిండు. ఇంకా కొడుకు ఊరుకోకుండా పొయ్యిలో కట్ట తీసుకొని తలకాయ మీద బాధిండు వాళ్ళ నాయన్ని.
ఒక్క దెబ్బే గాని ఆయువు పట్టుని తగిలినట్టుంది. హాస్పిటల్కి ఎత్తుకెళ్లారాయన్ని రాత్రికి రాత్రే అని చెప్పడం పూర్తి చేసి దారాన్ని కొరికింది మాల కట్టడం అయిపోవటంతో. పూలమాలను చూసుకుని తెగ మురిసిపోయింది. అట్టాగా అక్క చెప్పింది నిజమేనేమో అనిపించింది. సరోజమ్మోళ్ళ ఇంటి ముంగల బండ్లు గుర్తు తెచ్చుకుంటుంటే మా అమ్మ చెప్పిన అబద్ధం లాంటి కథ బుర్రలో తిరుగుతా ఉంది. తర్వాత మీ అమ్మొచ్చి మా ఇంటికాడ జరిగిందంతా ఆరాధీసింది. కాసేపు మా నాన్నమ్మతో మమ్మతో ముచ్చట్లేసిపోయింది. ఏం చెప్పలేదా మీ ఇంట్లో? లేదక్కా, మా అమ్మ నా వరకే వచ్చి వేరే కళ్ళబొల్లి కథ చెప్పినప్పుడే నాకు అర్థం కాకపోయింది. సర్లే గాని అంకుల్ ఏడికెళ్ళిండు మరి? ఇందాకనే తాతను తీసుకుని మైలారం పోయిండు. నిన్న ఉడుం మాంసం అమ్మితే 2 ఏళ్ల దాకా వచ్చినాయంట. ఆటితో తాతని హాస్పిటల్లో చూపించి మందులు కొనేటానికి తీసుకుపోయిండు అని చెప్పింది. అంకులు తాగుతాడక్క మందు? ఎప్పుడో అంతే, రోజు తాగడు, ఏ వారానికోసారో. తగువేసుకొని మమ్మని ఆడకొడతాడనన్న భయంతో తాగడంట రోజు. నాకు సర్రున మా అమ్మ మీద కోపం వచ్చింది లోలోపల. మా అమ్మకేంటని నేను వీళ్లతో తిరిగితే నచ్చదు? ఎన్నెన్ని బొల్లి కథలు చెప్పిందో వీళ్లతో తిరగకుండా ఉండటానికి. నేనేమి తిక్కల పనులు చేయట్లేదుగా, వీళ్లతో తిరిగినా వీళ్ల ఇళ్లలో తిరిగినా. అయినా ఉడుం మాంసం తాగినోళ్లే తినాలా? నేను ఇందాక తిన్నా, తాగలేదుగా, నాకేమి కాలేదు కూడా. ఆ సరోజోళ్ళ ఆయన ఉడుం మాంసం తిని తాగడం నేర్చుకుని వాళ్ళామెను కొట్టిండా? లేదుగా. ఏంటికని మనుషులు వాళ్ళు మంచి పనులు చేస్తారు, మిగిలినోళ్ళంతా చెడ్డ పనులు చేస్తారనుకుంటారు. ముందల వాళ్ళది చూసుకోకుండా వీళ్ళైతే ఉడువులు పట్టుకోవటం, వెదురు పనులు చేయటం అయితే చేయకూడదు. గాని మా అమ్మ మాత్రం తాళ్లల్లో ఇళ్లల్లో కళ్ళు అమ్మొచ్చు, వాళ్ళ చుట్టాలైతే సారా కూడా అమ్మొచ్చు, అయ్యైతే ఆరోగ్యం చెడిపోవు. మా అమ్మ పరంగా ఆలోచించినప్పుడు మా అమ్మ చేసేది వాళ్ళ చుట్టాలది కూడా మంచి పనేం కాదుగా. పచ్చకళ్ళ కుందేలు మా అమ్మ ఒంట్లో ఏమన్నా ఉందేమో మా అమ్మ ఇట్ట ఆలోచిస్తాంది. మా అమ్మ మీద కోపం వస్తున్నా ఏం చేయలేనని నాకు తెలుసు. సరే సుప్రియక్క, ఇంటికెళ్ళి సాయంత్రం వస్తా అని బయటకొచ్చాను. మెల్లగా ఎండవేడి మొదలైతుంది. సలుగులు కొట్టంలో ఆడుకుంటున్నట్టు అరుస్తున్నాయి.